Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. గురు గోలబ్ స్వామి ములేశాస్త్రి సదాచార సంపన్నుడు, వేద పండితుడు, కర్మిష్ట, గురు గోలబ్ స్వామి శిష్యుడు. నాగపూర్ వాస్తవ్యుడగు బూటేతో ఆ విప్రకులావతంసునకు పని కలిగినది. బూటీ సర్వకాల సర్వావస్థలయందు సాయి సన్నిధానమున మసీదునందుండుట కారణముగను మహమ్మదీయులన్న మమతలేని కారణమునను మసీదునందు ప్రవేశించుటకు శాస్త్రిగారికి మనసొప్పినది కాదు. శాస్త్రిగారి దృక్పథమునకు సాయి ఒక ఫకీరు, అన్యమతస్థుడు. సాయినాథుడు లెండి తోటకు వెళ్ళుచు ఈ దినము కాషాయ వస్త్రములను ధరించవలయును అనినాడు. బాబా పలుకులలోని భావము అంతరార్థము ఎవ్వరికీ బోధపడినది కాదు. మధ్యాహ్న సమయమున మసీదునందు హారతి జరుగు సమయమున బూటీతో సాయినాథుడు నాసిక్ బ్రాహ్మణుని దక్షిణతో సహా తోడ్కొని రమ్మని తెలిపినాడు. బూటీ పిలుపును త్రోసిపుచ్చజాలక ములేశాస్త్రి మసీదు మెట్లు చేరి నిలిచియుండా ఆవో బేటా అను పిలుపు విననైనది. ఆ పిలుపు తన గురుదేవుడగు గోలబ్ స్వామి కంఠస్వరమును పోలియున్నది. శాస్త్రి లోనికి తొంగి చూడా పది సంవత్సరముల నాడు పరమపదము నొందిన గురుదేవుడు నిజరూపమున దర్శన భాగ్యమును ప్రసాదించినట్లయినది. శాస్త్రి అమాంతము వేవేగా లోన ప్రవేశించి సాయి పాదములపై వ్రాలి గురు కటాక్షమునకు సంతోషించి దక్షిణ చెల్లించినాడు. మత విభేదము మాసిపోయినది. సాయిని గురు పరబ్రహ్మముగా ఆరాధించినాడు. రఘునాథ మహారాజు తాత్యాసాహెబ్ నూల్కర్ మిత్రుడగు డాక్టరు పండితుడు సాయి సందర్శనమునకై షిరిడీకి వెళ్ళెను. సాయి సందర్శన భాగ్యం అతనికి లభించిన పిదప దాదాభట్టు కౌల్కారు కడకేగమని సాయి అతనిని ఆజ్ఞాపించెను. దాదాభట్టు బాబాను పూజించుటకై పూజా ద్రవ్యములను కొనివచ్చి బాబా పాదములకు శ్రీ గంధలేపనమునరించి పువ్వులను అర్పించెను. డాక్టర్ పండితుడు భట్టు తెచ్చిన చందనమును బాబా నుదిటిపై త్రిపుండ్రములుగా తీర్చి కుంకుమరేఖను దిద్ది మహదానందమున ఓలలాడెను. ఎవరెన్ని విధముల పూజించినను బాబా నుదిటిపై గంధము కుంకుమ అలంకరించు ఆచారము అచట లేకుండినది. డాక్టర్ పండితుని సాహసమునకు భక్తులెల్లరూ ఆశ్చర్యమగ్న మానసులై నివ్వెరపోయిరి. సాయినాథుడు సహితము పండితుని పూజకు సమ్మతించినట్లు మౌనముగా నుండుట భక్తులకు మరియొక విశేషముగా నుండినది. ఆనాటి సాయంత్రము దాదాభట్టు సాయినాథునితో, బాబా, డాక్టర్ పండితుడు నీ నుదుటిపై గంధము కుంకుమలు అర్పింప మీరు మిన్నకుండుట ఏమని సవినయముగా ప్రశ్నించెను. అందులకు సమాధానముగా దోపేశ్వర నివాసియగు రఘునాథ మహారాజునకు డాక్టర్ పండితుడు కూర్చు భక్తుడు. అతడు తన గురువు నెట్లో అట్లు నన్ను భావించి పూజించుటయే కారణమని సాయి వివరించెను. గురువులకెల్లా గురువు శ్రీ సాయి సద్గురుదేవుడు. ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త.